అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయంలో ఆలయ వ్యవస్థాపకులు గొర్లి రాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్న దసరా నవరాత్రుల మహోత్సవంకి సంబంధించిన అమ్మవారి గోడపత్రిక ఆవిష్కరణను లక్ష్మీదేవిపేట ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ, శ్రీ రామాలయం కమిటీ, శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ, శ్రీకృష్ణ కమిటీ, శ్రీ గంధాలయం కమిటీ, శ్రీ మల్లమ్మ తల్లి కమిటీ, శ్రీ గౌరీ పరమేశ్వరుల కమిటీ, శ్రీ మరిడితల్లి చీటీ కమిటీ, శ్రీ సంపత్ వినాయకుడి కమిటీ గ్రామ పెద్దలు చేతుల మీదుగా అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు అత్యంత ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధమవుతున్నాయని తెలిపారు. ఈ ఏడాది అంతకు మించి కని విని ఎరుగని రీతిలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం నవరాత్రులు పన్నెండు రోజుల పాటు ఘనంగా జరుపబడునని తెలియజేశారు. అలాగే మునుపెన్నడూ చూడని విధంగా విశిష్ట కార్యక్రమాలు, విశిష్ట పూజలతో, భారీ స్టేజ్ ప్రోగ్రామ్స్తో, భారీ విద్యుత్ అలంకరణలతో, మందుగుండులతో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కావున భక్తులు అందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు అవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొణతాల వాసు, దొడ్డి రాము, ముప్పల లింగేశ్వరరావు, పొలమరశెట్టి నూకరాజు, రాయవరపు జోగిరాజు, నందా బంగారాజు, పొలమరశెట్టి సత్యనారాయణ, సరగడం నరసింహమూర్తి, దొడ్డి శ్రీను, పీలా తులసి, ఇప్పిలి శంకర్, బూడిద నాగేశ్వరరావు, దాడి సన్యాసరావు, దొడ్డి శంకర్, పొలమరశెట్టి విజయకుమార్, మల్లా శివ, ఉల్లి శివ, ఆకుల అప్పారావు, అంబటి మోహన్ రెడ్డి, మాణిక్యాలరావు, బీసెట్టి చిన్న, ఎచ్చెర్ల శ్రీను, ఎచ్చెర్ల కేదరి, నల్లల వాసు, బర్నికాన శ్రీను, కాండ్రేగుల ముకుంద, టెంకల నాయుడు, జానా అప్పలరాజు, జానా చంద్రశేఖర్, మామిడి నూకరాజు, కొయ్య నారాయణరావు, గ్రామ పెద్దలు మరియు ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం స్థానిక లక్ష్మీదేవిపేటలో వెలిసిన శ్రీ శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు గోడపత్రిక ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ పెద్దలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం శరన్నవరాత్రులు ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ గారిచే స్థానిక లక్ష్మీదేవిపేటలో అంగరంగ వైభవంగా జరపబడుతున్నాయి. కావున భక్తులు, పుర ప్రజలు అందరూ మన శ్రీ కనకదుర్గమ్మ ఆలయానికి వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆలయ పురోభివృద్ధికి సహకరిస్తారని కోరుచున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా స్థానిక లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దల సహాయ సహకారాలతో జరుగుతున్నాయి. అలాగే ఆలయ కమిటీ చైర్మన్ గొర్రె రాము గారు, ఉత్సవ కమిటీ చైర్మన్ రాయవరపు జోగులరాజు గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఈ కార్యక్రమాలు ప్రారంభించబడుతున్నాయి. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ఆలయ కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ తల్లి దుర్గా కనకదుర్గమ్మ తల్లి దుర్గా నవరాత్రుల దినోత్సవం సందర్భంగా ఈరోజు కరపత్రిక పాంప్లెట్ ఆవిష్కరణ సందర్భంగా శ్రీకారం చుట్టి రేపు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగే ఈ దసరా నవరాత్రి మహోత్సవానికి ఈ రోజు పాంప్లెట్లతో శ్రీకారం చుట్టి ఈ ఆలయ కమిటీ వారు, ఉత్సవ కమిటీ వారు కూడా ఎంతో మంచి అవగాహనతో ఇక్కడ శ్రీకారం చుట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ప్రారంభించి రేపు జరగబోయే నవరాత్రులు ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో అమ్మవారిని అలంకరించి విశేషంగా భక్తులకి దర్శనార్థం కూడా అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవడానికి వీలుగా ఉండేటట్టు సుందరంగా విజయవాడలో ఏ మాదిరిగా అయితే జరుగుతుందో అదే విధంగా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అవి కూడా ఈ ఉత్సవ కమిటీ వారు, ఆలయ కమిటీ వారు ఓ చక్కటి అవగాహనతో ఇక్కడ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించి భక్తుల యొక్క ఆదరాభిమానాలు గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా అంగరంగ వైభవంగా సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చెందుతూ ప్రజల ఆదరాభిమానాలతో ఇక్కడ దసరా ఉత్సవాలు జరుపుతున్నారు. దీని గురించి మేము ఈ కమిటీ వారికి, ఉత్సవ కమిటీ వారికి, ఆలయ కమిటీ వారికి కూడా నా తరపున, మా గ్రామం తరపున కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. జై దుర్గా భవానికి.
జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి. అనకాపల్లి జిల్లా అనకాపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో ఏర్పాటు చేయబడిన గత పదిహేను సంవత్సరాలు బట్టి ఈ దేవి నవరాత్రులు సభ శరభ నవరాత్రులు దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా భక్తుల సహకారంతో ఉత్సవ కమిటీ అధ్యక్షులు, అలాగే ఉద్యమ మన గుడి దేవాలయ అధ్యక్షులు వారి పర్యవేక్షణలో కమిటీ సమా కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో లక్ష్మీ గ్రామాల సహకారంతో దిగ్విజయంగా ఈ కార్యక్రమాలు ప్రతిరోజు కూడా సర్వ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ కార్యక్రమానికి భక్తులందరూ పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి ఈ దసరా మహోత్సవం అమ్మవారి కృపకి మీరు అందరూ కూడా పాత్రలు కావాలని మేము కోరుతూ ఈ సభా కమిటీ తరపున అందరి తరపున ఈ రోజు గోడ పత్రిక విడుదల చేయడం. వీరందరికీ కూడా పేరు పేరున మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై జయ దుర్గా. లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈ రోజు దసరా నవరాత్రుల్లో భాగంగా శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి గోడ పత్రిక పాంప్లెట్ ని గ్రామ పెద్దలు, ఆలయ వ్యవస్థాపకులు గొర్రెల రాము గారు, ఏపూరు రమేష్ గారు ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ ప్రోత్సాహంతో మేమందరం కూడా ఈ దసరా నవరాత్రులు చేస్తున్నాము. ఈ దసరా నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు గ్రామ పెద్దలు సహాయ సహకారాలతో పాంప్లెట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మీ అందరి సహాయ సహకారాలతో ఈ అమ్మవారి దేవాలయం కట్టినప్పటికాడ నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా మన లక్ష్మీదేవిపేట దసరా నవరాత్రుల్లో ఒక గ్రామ పండగ కన్నా కన్నులు మిలమిల మెరిసేలా అమ్మవారి దసరా నవరాత్రులు ఊరేగింపు కార్యక్రమం అత్యంత ఘనంగా మీ సహాయ సహకారాలతో చేసుకుంటున్నాం. ఈ గోడ పత్రిక ఆహ్వానానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా, గ్రామ పెద్దలకి, మహిళలకు, పురప్రజలందరికీ కూడా మా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై దుర్గా, జై జై దుర్గా, అమ్మ దయ.